మీరు యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటున్నారు, అది మీకు రాజకీయంగా నష్టం చేకూరుస్తుందేమో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పారు. నేనొక్కటే చెప్పాను, ఎంతో మహిమాన్వితమైన చరిత్ర కలిగిన యాదవ జాతిలో నేను పుట్టాను, ఆ జాతిలో నన్ను భగవంతుడు పుట్టించాడు. యాదవ జాతి అంటే ఒక కులము కాదు, అది నా కుటుంబము. నా కుటుంబానికి విలువ ఇవ్వని నేను మిగిలిన జాతులను ఏ విధంగా విలువిస్తాను, మిగిలిన వర్గాలను ఏ విధంగా విలువిస్తాను, మిగిలిన వర్గాలకు నేను ఏ విధంగా న్యాయం చేయగలను? ఖచ్చితంగా నా జాతికి సంబంధించిన కార్యక్రమం ఎక్కడ జరిగినా ఏం జరిగినా నేను పాల్గొంటాను. దానివల్ల నాకు రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ నష్టం జరిగినా నేను పట్టించుకోననే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చూస్తున్న పరిణామాలు చూస్తుంటే, యాదవుల్లో వస్తున్న చైతన్యం చూస్తుంటే, బీసీలలో వస్తున్న చైతన్యం చూస్తుంటే, బహుజనుల్లో వస్తున్న చైతన్యం చూస్తుంటే, మహిళల్లో వస్తున్న చైతన్యం చూస్తుంటే, ముఖ్యంగా యువతలో వస్తున్న చైతన్యం చూస్తుంటే, ఈ రోజు ఇక్కడ జరుగుతున్నది కేవలము ఒక వన సమారాధన కార్యక్రమాలు లేదా మరొక కార్యక్రమమో కాదు. ఈ రాష్ట్రానికి గత 79 సంవత్సరాల నుండి పట్టిన దుష్ట గ్రహణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలించడానికి మొదలైన మహాయజ్ఞంలాగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలలో చైతన్యం వస్తోంది. మార్పు కోరుకుంటారు. ఈ మార్పే కొనసాగినట్టయితే మనం ఏదైతే కలలు కన్నామో, ఏ మార్పు కోసమైతే దశాబ్దాల కాలం నుండి పోరాటం చేస్తున్నామో, కొట్లాడుతున్నామో, ఉద్యమం చేస్తున్నామో, ఏ హక్కుల కోసం, ఏ అభివృద్ధి కోసం, ఏ అధికారం కోసం అయితే కలలు కంటున్నామో ఆ కలలు నెరవేరే రోజు మరెంతో దూరం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.